Hello everyone, welcome to RFocus Media. ఒకసారి జగనన్న ఇచ్చే షాకులు గట్టిగానే ఉంటాయి. ఇంకో షాక్ ఇచ్చింది జగనన్న. నెక్స్ట్ టైం నేను ప్రతిపక్షంలో కూర్చునేకైనా రెడీ, కానీ అబద్ధాలు మాత్రం చెప్పా ప్రజలకు అని చెప్పేసి జగనన్న చాలా పెద్ద స్టేట్మెంట్ అయితే ఇచ్చిండు. అబద్ధాల గురించి జగనన్న మాట్లాడితే ఎట్లుంటుందో ఇంకా అది మీకే వదిలేస్తున్నా, నేను ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదు. జగనన్న ఏవైతే అబద్ధాలు మాట్లాడిండో ఆ జగనన్న మాట్లాడిన మాటలే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కానీ నచ్చితే ఫుల్గా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది జగనన్న ఏం మాట్లాడిండు. వారం అధికారంలోకి రాగానే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పింది జగనన్న. రద్దు చేసిండా? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ మీరు ఎవరైనా సరే కూడా జగనన్న వారం రోజులు రాగానే సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి కమిట్మెంట్ ఇచ్చిండు. ఎలక్షన్లు ఇచ్చిండు. ఆయన ప్రచారాలు కూడా చెప్పిండు గట్టిగా, నేను రాగానే తీసి పడేస్తా అని చెప్పి. అది చేసిండా? చేయలేడు. నేను రాగానే మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి అన్నాడు. చేసిండా? మద్యపాన నిషేధం చేయడమే కాకుండా లో క్వాలిటీ కల్తీ మద్యాన్ని తయారు చేసి చాలామంది ప్రజల జీవితాలతో ఆడుకుండు. ఇవి అది అబద్ధమా నిజమనేది మీరు పట్టుకోండి. నేనైతే నాకు తెలిసింది నేను చెప్తున్నా. అసలు జగనన్న అనేట ఆయన ఏవేవైతే అబద్ధాలు చెప్పకూడదో అబద్ధాలు అన్నీ చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర 151 సీట్లు తీసుకుండు. 151 సీట్లు తీసుకున్న జగనన్న 11 సీట్లకు పడిండు. దేనికి పడిండు 11 సీట్లకు అనేది జగనన్నకే తెలవాలి. స్టేట్మెంట్ ఇచ్చి ఏముందన్న, ఎవరన్నా ఇస్తారు స్టేట్మెంట్, నేను కూడా ఇస్తాను స్టేట్మెంట్. ఇక నేను కామన్ మ్యాన్ కాబట్టి నా స్టేట్మెంట్ ఎవరు పట్టించుకోరు. జగనన్న నాయకుడు కాబట్టి జగనన్నది స్టేట్మెంట్ పట్టించుకుంటారు. అబద్ధాలు చెప్పి మాత్రం నేను అధికారంలోకి రాను, ప్రతిపక్షంలోనే కూర్చుంటని చెప్పి జగన్ అన్నాడంటే జగనన్న క్లారిటీ ఏముందంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చేసే సంస్కరణలు కానీ అభివృద్ధి కానీ మంచి కానీ ఇప్పట్లో ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని వదిలే పరిస్థితి లేదని చెప్పి జగనన్నకి క్లారిటీగా అర్థమైంది. 1.5 ఇయర్కే జగనన్నకి అర్థమైంది క్లారిటీగా. మనకి ఇంకా నెక్స్ట్ అధికారం అనేది నెక్స్ట్ ఒక పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక 15-20 ఇయర్స్ మనకి అధికారం అనేది ఉండదని చెప్పి జగనన్న క్లియర్ క్లారిటీగా అర్థమైంది. ఆ దాన్ని జగనన్న డైరెక్ట్గా చెప్పకుండా ఇట్లా అబద్ధాలు నేను చెప్పలేను ప్రజలకి, నేను ప్రతిపక్షంలో ఉండకైనా రెడీ అని చెప్పి ఇగో ఇసంటి డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఇస్తుంది జగనన్న. ఇంకా జగనన్న గురించి మనం ఎన్ని మాట్లాడినా సరే కూడా, ఎంత మాట్లాడినా సరే కూడా ఇంకా అది లెంతీగా పోతూనే ఉంటుంది కంటిన్యూస్గా. ఎందుకని చెప్పంటే జగనన్న అంబటి రాంబాబు లాంటి ఒక ఇరిగేషన్ మినిస్టర్ పెట్టిండు, అనిల్ కుమార్ యాదవ్ లాంటి ఒక ఇరిగేషన్ మినిస్టర్ పెట్టిండు, ఇద్దరిని పెట్టిండు. వీళ్ళిద్దరు ఇరిగేషన్లో ఏమైనా చేసిరా 5 సంవత్సరాలు అంటే ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నా, ఏం చేసిరో కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరన్నా చెప్పండి. మీ పార్టీలో జగనన్న ఇద్దరికి ఇచ్చిండు అవకాశం, ఎవరికి? గుడివాడ అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చిండు, అంబటి రాంబాబు గారికి ఇచ్చారు, ఇద్దరికి ఇచ్చిండు. ఇద్దరు ఇరిగేషన్లో ఏమేమి సంస్కరణలు తీసుకొచ్చారు, ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు ఓపెన్ చేసారో ఒక్కసారి మీరు తెలుసుకోరు. మీరు ఊకే టీడీపీ మీద, కూటమి మీద, చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడినంత ఈజీ కాదు. ఒకసారి మీరు తెలుసుకోండి వీళ్ళిద్దరు ఏం చేసారు ఇరిగేషన్ మినిస్టర్గా. చేసింది సున్నా. రోజా గారికి మినిస్టర్ ఇచ్చిండు. రోజా గారు ఏం చేసారు? ప్రజలకు ఉపయోగపడే పని రోజా గారు ఆమె మంత్రికి ఏదైతే ఉందో పర్యాటక శాఖ మంత్రిగా రోజా గారు ఏం అభివృద్ధి చేశారు పర్యాటకాన్ని? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం రోజా గారు ఇది డెవలప్ చేసి ఇది ఇనాగ్రేట్ చేసిరని చెప్పి ఒక్కటి చెప్పండి మీరు. లేదు.
కొడాలి నాని గారు ఏం సంస్కరణలు చేసుకొచ్చారు ఆయన మినిస్టర్కి? అది లేదు. పేర్ని నాని గారికి ఏం తీసుకొచ్చారు, ఆయన ఏం చేసిండు? IT Gudivada Amarnath కావచ్చు, ఇంకా ఇంకో మినిస్టర్ ఉన్నారు, ఆయన గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఐటీకి ఏమన్నా చేసిరా అని చెప్పేసి ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీకు మీరు క్వశ్చన్ వేసుకోరు. అరే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు మన రాష్ట్రానికి కానీ మనకేమైనా ఉపయోగం జరిగిందని చెప్పి. అవి ఏమీ జరగలేదు జగనన్నకు తెలుసు కాబట్టి జగనన్న ఇవ్వాలి స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇటువంటి స్టేట్మెంట్లు ఎప్పుడు వస్తాయని చెప్పంటే మనది మనం కప్పిపుచ్చుకునే చేసుకునే టైంలోనే ఇటువంటి స్టేట్మెంట్లు వస్తాయి. జగనన్నకైతే మాత్రం క్లియర్ క్లారిటీగా అర్థమైపోయింది ఇప్పట్లో. ఇంకా నారా లోకేష్ గారిని అందరూ చాలా తక్కువ అంచనా వేసారు, ఈవెన్ జగనన్న కూడా తక్కువ అంచనా వేసారు. ఇప్పుడు బయటకు వస్తుంది నారా లోకేష్ గారు అంటే ఏంటంటే ఒక నిజమైన నాయకుడు బయటకు వస్తే ఎట్లుంటుంది అనేది ప్రజలకు అర్థమైంది, పార్టీకి అర్థమైంది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా లోకేష్ గారిని పొగిడే పరిస్థితికి వచ్చింది ఇవాళ. ఎవరైతే నారా లోకేష్ గారి గురించి, ఆయన బాడీ గురించి, ఆయన మాటల గురించి ఏవేవైతే ఎక్కడైతే ఛాన్స్ దొరికిందో ప్రతి ఒక్క దగ్గర నారా లోకేష్ గారిని ఇన్సల్ట్ చేస్తూ, ట్రోల్ చేస్తూ, నారా లోకేష్ గారిని అవమానపరుస్తూ, అగౌరవపరుస్తూ ఏమేమైతే పనులు చేసారో వాటన్నిటికి సమాధానం ఇవాళ నారా లోకేష్ గారు తీసుకొస్తున్న సంస్కరణలు, ఆయన చేస్తున్న అభివృద్ధి. యాజ్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా, యాజ్ IT మినిస్టర్గా నారా లోకేష్ గారు చేస్తున్న పనులు ఈరోజు జగనన్నకి అధికారం అనేది అందన ద్రాక్ష అన్న కాడికి క్లారిటీ వచ్చేసింది జగనన్నకి మాత్రం. ఇంక దీనిలో ఎక్కువ ముసుగులాట గుద్దులాట్ల ఏం అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి. మీరు బయటికి రండి, మీరు ఇళ్ళలో ఉండకండి, కూటమి ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని ఎండగట్టాలంటున్నారు. కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తలేదని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా కూటమి ప్రభుత్వం మంచిగా చేస్తుంది, చెడు చేస్తలేదని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. ఇంకేదో ఇంకా పార్టీలు ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఆ పార్టీలు వేరే పార్టీలు పోయినా తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి వచ్చి మాట్లాడుతారు తప్ప ఆ మాట్లాడేది కూడా ఎవరో ఎక్కువ లేదు, ఇద్దరే. ఒకటి పేర్ని నాని గారు, రెండు అంబటి రాంబాబు గారు. ఇంకా అంబటి రాంబాబు గారు అంటే ఆయన డైలీ సీరియల్ లాగా ఆయన ఇంకా ఆయన వేరే పనులేం పెట్టుకోలేదు. ఆయన క్లారిటీగా ఇంకా ఆయన యూట్యూబ్నే నమ్ముకుండు ఆయన అయితే, ఇక ఆయన గురించి మాట్లాడే అవసరం లేదు. పేర్ని నాని గారు అప్పుడప్పుడు వస్తారు, ఏవో వచ్చి ఆయన ఏదైతే మంచి మాట్లాడమనుకుంటో ఉల్టా ఆయనకే ఇదయ్యే మాటలు ఆయన మాట్లాడేసిపోతాడు. ఇంకా రోజా గారు వస్తారు, ఇంక రోజా గారి గురించి మీకు తెలిసిందే, ఆమె నిజాన్ని తక్కువ మాట్లాడతారు, అబద్ధాన్ని లేని దాన్ని కొత్తగా క్రియేట్ చేసి వాడు వీడు అని చెప్పి ఇష్టానుసారంగా ఆమె ఎట్లా మాట్లాడను ఆమె అట్లా మాట్లాడతారు. ఇట్లుంది పరిస్థితి. ఇప్పటికైనా సరే కూడా రాజకీయ నాయకులు ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే కూడా మనం అనేది మన పద్ధతిని మార్చుకోకుండా మన బిహేవియరు మన ఒరిజినాలిటీతో అట్లనే కనుక్కుంటే రేపొద్దున మనకు ఒక విలువ, ఒక ఏ పార్టీ అధికారం ఉన్నా సరే మనకు రెస్పెక్ట్ అనేది ఉంటుంది. అట్లా కాకుండా అధికారం ఉందన్న అహంకారంతో కనుక మాట్లాడితే ఇగో ఇవాళ జగనన్న మాట్లాడినట్టు ఇంకా ఒక్కసారి వచ్చిపోతుంది అంతే. ఆ లక్కులు వచ్చిందని మనం కాపాడుకోవాలి. కానీ అది దాన్ని మిస్యూజ్ చేసుకుంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టిన గతే వేరే ఏ పార్టీ కన్నా పడుతుంది. 11 సీట్లకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. అంటే ప్రజలు ఎంత డిసప్పాయింట్ అయ్యారో, ఎంత విసుగున్నారో ఈ జగనన్న పరిపాలన గురించి మీరు అర్థం చేసుకోండి ఒకసారి. విజయసాయి రెడ్డి గారు అసలు వాళ్ళు మంచి మంచి వాళ్ళు పార్టీ వదిలేసిపోయారు. ఎందుకు పోయారు? ఏమేమి జరగకపోతే పోయారు?
పెద్ద పెద్ద వాళ్ళందరూ బయటకు వస్తలేరు, మాట్లాడతలేరు. మధ్య మధ్యలో ఉంటూ ఏదో వచ్చి మధ్య మధ్యలో మాట్లాడిపోతారు. ఇవన్నీ వాళ్ళకు కూడా ఏం పనికిరావు. అవి రాజకీయం అంటే చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ళ నుంచి, ఎప్పుడో మేము చిన్న ఉన్నప్పుడు ఆయన 90sలో మేము పుట్టినప్పుడు సీఎం, ఇప్పుడు సీఎం ఆయన. ఒక రాజకీయ నాయకుడు ఇంత లాంగ్ జర్నీ చేసిందంటే ఆయనలో ఉన్న నిబద్ధత, ఆయన డిసిప్లైన్, ఆయన పద్ధతి, ప్రజలకి ఆయన మీద ఉన్న నమ్మకం. ఒక రాజకీయ నాయకుడి మీద కావాల్సింది ఫస్ట్ నమ్మకం. ఆ నమ్మకం అనేది ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం కాదు కదా, అన్ని ఉన్నాయన్నీ పోయినాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేని రోజులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జగనన్న హీరో, జగనన్న హీరో రేంజ్లో ట్రీట్ చేశారు అందరూ. జగనన్న వస్తే మొత్తం జాతకాలు మారిపోతాయి, మొత్తం రాజకీయాన్ని తిప్పి ఆంధ్రప్రదేశ్ని ఎన్నో పెడతాడని చెప్పి. బట్ అవన్నీ ఏవైతే ఉన్నాయో ఒక దానిలో అట్లీస్ట్ 10% కూడా జగనన్న రీచ్ కాలేకపోయింది. ఆ ఎక్స్పెక్టేషన్స్కి జగనన్న 10% కూడా రీచ్ కాలేక ఇవాళ ఈ పరిస్థితికి వచ్చింది ఆ పార్టీ పరిస్థితి. ఇప్పటికైనా సరే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి రాజకీయాలుగా ఎవరెవరైనా విమర్శించవచ్చు, తప్పులేదు. రాజకీయ పార్టీగా అడిగే హక్కు ప్రతి దానికి ఉంది, రాజ్యాంగం కల్పించింది కాబట్టి ఎవరన్నా ప్రశ్నించే హక్కు ఉంది. బట్ అది దేనికి ప్రశ్నిస్తున్నాం, ఎవరి కోసం ప్రశ్నిస్తున్నాం అనే క్లారిటీ మనకు లేకపోతే ఇగో ఇట్లుంటాయి పరిస్థితులు. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుటుంబ ప్రభుత్వం చేస్తున్న సంస్కరణల్ని ఇప్పటికైనా యాక్సెప్ట్ చేసి మీరు కూడా మద్దతు ఇస్తే కొంచెం ఏమన్నా మీకు అట్లీస్ట్ మీ ఏరియాలోనైనా సరే మీకు ఒక పేరు పెరుగుతుంది. మీకు ఒక అరే ఒక మంచి నాయకుడు పార్టీలకు అతీతంగా పనిచేస్తున్న మన కోసం అన్న ఒక ఇదన్నా వస్తుంది మీకు. మీకు అట్లా కాకుండా ఎంతసేపు ఇంకా గివే ముచ్చట్లు గివే బూతులు మాట్లాడుకుంటా ఇదే ప్రెస్ మీట్లు పెట్టుకుని తిట్టుకుంటామంటే మీరు తిట్టుకోండి, మీ వల్ల మీ పార్టీకి ఉపయోగం ఉండదు, మీ ప్రజలకు ఉపయోగం ఉండదు, మీకు కూడా ఉపయోగం ఉండదు, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.